ఇంకా ట్వంటీ డేస్కి వచ్చేసాం.
కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం జి వేమవరం గ్రామంలో నలభై ఐదేళ్లుగా సాగు చేస్తున్న భూములను నకిలీ ధృవపత్రాలతో ఆక్రమిస్తున్నారని రైతులు ఆరోపించారు. ప్రభుత్వం రీసర్వే చేసి రైతులకు తిరిగి అప్పగించిన భూములను అన్యాయంగా దక్కించుకుంటున్నారని తెలిపారు. జనసేన కార్యకర్త అనిల్ ఆధ్వర్యంలో రైతులు తాళ్లరేవు మండల రెవెన్యూ అధికారి పి త్రినాథరావును కలిసి వినతిపత్రం సమర్పించారు. ఆక్రమణదారులపై కలిసి కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
చేనని నేను నలభై ఐదు సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నానండి. మా చేలో భూమి అక్రమంగా అనుకూల శ్రీను, అనుకూల బాబురావు చేలో ఉంది మాకు చేనని మేడం గారికి చెప్పారట సచివాలయానికి. నాకు ఫోన్ చేసి చెప్పారండి. చెప్తే నేను వెళ్ళాం, మా అబ్బాయి నేను వెళ్ళాం. మేడం గారు సర్వేకి వస్తామండి అన్నారు. వాళ్ళిద్దరినే రమ్మనండి, మేము వస్తామన్నామండి. మేము వెళ్ళామండి. పొద్దుట వెళ్తే వాళ్ళిద్దరూ రాలేదు. కారణం ఏంటంటే మేడం గారు అంటే వాళ్ళిద్దరికి ఫోన్ చేశానండి, మెసేజ్ పెట్టాను, రాలేదు అని చెప్పడం కూడా జరిగిందండి. ఆవిడ ఆవిడ ఫోన్ చేసిందండి. ఫోన్ చేస్తే మాకు బోలెడన్ని పనులు ఉంటాయి, మాకు బిజినెస్, మేము బయట ఉన్నామండి, మాకు రానా కుదరదు ఇప్పుడు అని చెప్పడం జరిగిందండి వాళ్ళు. మరి ఇలాగ చాలా మందిని ఇబ్బంది పెడుతున్నారండి వేమవరం గ్రామంలో ఈ శ్రీను, ఈ బాబురావు కూడా.
అంటే ఎంత రమ్మన్నా ఈ రోజు రావండి, తర్వాత వస్తాం, మీరు రమ్మంటుండగా మీరు రావాలా ఏంటని చెప్పేసి స- సర్వేర్ గారిని గట్రా వీళ్ళందరినీ బెదిరించడం జరిగిందండి. వాళ్ళు సర్వే పెట్టమంటే వాళ్ళు బెదిరిస్తున్నారంట. ఎందుకు పెట్టరండి, మేము తిరుగుతున్నదోడు ఎందుకు పెట్టరు అని దొంగ డాక్యుమెంట్ సృష్టించి ఈ రోజు గ్రామాల్లో ప్రతి ఒక్కరు కూడా భయ భయభ్రాంతులు చేస్తున్నారు. గతంలో సూరంపూడి ఏడుకొండలు అనే వ్యక్తి, అర్జున్ రావు అనే వ్యక్తిని అలాగే రోడ్డు దాటి అవతల మాకు భూమి ఉందని చెప్పేసి కంప్లైంట్ పెట్టడంతో అతని మీద కత్తులతో దాడి చేయడానికి వెళ్ళారండి. దాన్ని కూడా క్వారింగ్ స్టేషన్ లో కంప్లైంట్ పెట్టాం. అది ఎఫ్ఐఆర్ రాయించి అది కే- కేసు జరుగుతుందండి. అతను ఆ విషయం చూసి దాని మీద.